ओ रुद्राक्ष ट्री है, रुद्राक्ष रुद्राक्ष
रुद्राक्ष है।
कितना पेड़ है आपका?
करीब के पास दस बोट।
दस पे दस पेड़।
మన రుద్రాక్ష ప్రపంచానికి వచ్చేసామని చెప్పాలి. ఏ టైం ఎట్లా ఉంటుందో చెప్పలేము కదా. ఆహా, రుద్రాక్షలు.
कितना मुखी का?
चौध।
चौदह मुखी का फल है।
అబ్బా, ఇండియన్ డబ్బులు నేపాల్లో ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ఇస్తున్నారు. అంటే మామూలుగా గవర్నమెంట్ లెక్క ప్రకారం అయితే వెయ్యి రూపాయలకి పదహారు వందల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సింది, వీళ్ళు వెయ్యి రూపాయలకి పదహారు వందలు ఇవ్వకుండా పదహైదు వందలు ఇస్తున్నారు. ఇప్పుడు పదహైదు వందలు ఇవ్వడంతో మనకు వంద రూపాయల రూపాయలు లాసు. గవర్నమెంట్ లెక్క ప్రకారం మనం పదహారు వందలు ఇవ్వాలా, కానీ వీళ్ళు బ్రోకరింగ్ బిజినెస్లో వీళ్ళకి లాస్ వస్తుందని చెప్పేసి వంద రూపాయలు తగ్గిస్తున్నారు. ఎక్కువ అమౌంట్ అయితే కనుక మనకి వెయ్యి రూపాయలకి పదహైదు వందల యాభై రూపాయలు, అంటే ఒక యాభై రూపాయలు తగ్గించేస్తారు. ఇంకా కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే వెయ్యి రూపాయలకి పదహైదు వందల అరవై రూపాయలు ఇస్తారు, నలభై రూపాయలు తగ్గించి వెయ్యి రూపాయలకి. ఆ లెక్కన లక్ష రూపాయలకి కనీసం అంటే నాలుగు వేల రూపాయలు తగ్గిస్తే ఇస్తారనమాట నేపాలీ డబ్బులు. ఈ విధంగా డబ్బులు దున్నుకుంటున్నారు బాగా. కానీ ఆన్లైన్లోంచి అమౌంట్ పంపించేదానికి అవకాశం ఉంటుంది మన ఇండియా నుంచి ఆన్లైన్ అమౌంట్. ఆ లెక్క ప్రకారం అయితే మనకి తక్కువే పడుతుంది, అదే బెటర్ ఆప్షన్, ఇంక వేరే ఆప్షన్ అయితే లేదు. ఈ ప్రకారంగా అయితే డబ్బులు కూడా ఆ బోర్డర్లో ఎక్కువ అలో చేయరు, నలభై వేలు యాభై వేల కంటే ఎక్కువ అలో చేయరు. మనకి లక్ష రూపాయలు అట్లయితే కనుక ప్రాబ్లం అవుతుంది బోర్డర్లో.
మరి ఇప్పుడు ఉదయం తింటున్నానా మధ్యాహ్నం తింటున్నా అర్థం కావట్లేదు, కానీ మధ్యలో తింటున్నా, మధ్యాహ్నం కాక అట్లా ఉదయం కాక. మామూలుగా అయితే సర్సు సాక్ అని చెప్పేసి ఆవాలతో చేసినటువంటి ఆకుకూర బాగుంటుంది, ఆకు వస్తుంది అనమాట ఆవాలు వేస్తే అది చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే తోటకూర ఇది ఇప్పుడు సీజన్ కాదంటున్నారు. మామూలుగా యథావిధిగా పప్పు ఆలు తాలింపు ఈ ఆడ వినా ఇంతే, ఇంక వేరే మార్గం అయితే లేదు.
ఒక లీటర్ బాటిల్ పట్టుకుని పోయామంటే సరిపోతుంది లెక్కచారం. గొంతు తడుపుకుంటా ఉండాలా, ఒక్కపోతున్నాం కదా. కిత్నా భయ్యా ఏక్ లీటర్? ఏక్ లీటర్ కిత్నా రూపాయా? ఆ ఏక్ లీటర్ కా ఏక్ సో సాట్. అంటే మన డబ్బులు వంద రూపాయలు.
ఎక్కువగా గో ఆధారితమైనటువంటి పాలు, పాల ఉత్పత్తులు ఎక్కువ ఉంటాయి పిల్లకాడ. అలాగే మేకలు ఇటువంటివి ఎక్కువగా చేస్తూ, అలాగే ఒక చిన్న కొట్టు పెట్టుకుంటూ ఆ కొట్టులో టీ పెట్టుకుంటారు, చాయ్, అలాగే వాళ్ళు పండించిన పంటలు కూరగాయలు కానీ పండ్లు కానీ అన్నీ పెట్టుకుంటారు. ఇటు సైడ్ నేను వెళ్ళే ప్రాంతంలో హిమాలయాల దగ్గర కివి పండ్లు, అలాగే ఎక్కువగా అవకాడో, అవకాడో ఎక్కువగా అమెరికా సైడ్ వస్తుంది కదా, అటువంటి అవకాడో
ఎక్కువ మొత్తంలో హిమాలయస్లో పండుతుంది. ఇక్కడ నుంచి అన్నిటికీ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాంతం నుంచి మన ఇండియా కూడా చాలా వరకు ఎక్స్పోర్ట్ అయ్యి వస్తూ ఉంటాయి అవకాడో, అలాగే కివి, అలాగే రుద్రాక్షలు. ఈ దుంప ఏం దుంప అర్థం కావట్లేదు భయ్యా. ये क्या भैया?
हाँ?
ये केला का?
ये ये सब्जी।
केला
सब्जी का सब्जी का।
सब्जी के लिए।
ये केजी का सही।
हाँ, ये
ये दर्जन का सही।
डजन का कित डजन कैसे?
हाँ, अच्छा वाला। दर्जन का सही।
कितना?
दर्जन का सौ, बारह कोसा का।
हाँ, बारह।
हाँ, बारह कोसा का सौ रुपये।
सौ रुपया।
हाँ हाँ।
అంటే డజన్ డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు మన ఇండియాలో. ఓ नहीं, सौ रुपये, सौ रुपये बहुत महंगा है।
टे, टे, टेस्ट लीजिए ना, टेस्ट लीजिए ना, कोला को कसता है।
नहीं पी
हाँ।
नहीं भैया।
ये इसका सेंट भी आता है, सेंट भी आता है।
हाँ हाँ,
हाँ, टेस्ट कर लो।
कितना फाइनल प्राइस बोलिए।
सौ रुपये एक दर्जन का।
हाँ, पीस है कितना लगेगा?
बारह पीस, बारह पीस का एक दर्जन है ना, तो बारह पीस का सौ, सौ रुपये के जी।
हाँ, एक पीस के। हाँ, ये सब्जी के लिए है।
ఇప్పుడు అది కనబడుతున్నటువంటిది ఎదురు బొంగు సంబంధించినటువంటి మొదలు అనమాట. మొదల దగ్గరగా మొలుస్తూ ఉంటాయి. అవి కూరలు ఎక్కువగా వాడుతూ ఉంటారు.
के भयो?
ये दे दीजिए आधा डजन, हाफ डजन।
आधा दर्जन, आधा दर्जन
चालीस रुपया।
नहीं, पचास रुपये है।
नहीं नहीं, चालीस रुपये का। हाँ, पकवा वाला अभी खाने के लिए। पक, पकवा वाला, पकवा वाला।
टेस्ट कर लो ना। हाँ,
वो रुद्राक्ष ट्री है, रुद्राक्ष, रुद्राक्ष।
रुद्राक्ष है।
कितना पेड़ है आपका?
करीब के प दस बोट।
दस पे दस पेड़ मुकदार है आपके पास? हम रुद्राक्ष के लिए आया, रुद्राक्ष के लिए आया। मुकदार नहीं? नहीं,
मुखदार नहीं।
खाली पांच मुखी है ना?
चार मुखे पाँच नहीं।
चौदह मुखी ऐसा नहीं आया? मिलेगा आपके पास? सौ ले लेगा।
के प बारह मुखे, बारह मुखे का चार हजार।
हाँ। ఒకప్పుడు నేపాల్ అంటే తాంత్రికులకు నిలయం, నేపాలీ మాంత్రికుడు వస్తున్నాడు అని చెప్పేసి అంటుంటారు కదా, అటు అదే విధంగా ఉన్నారు నేపాలీ మాంత్రికులు, లేకుండా లేరు. వాస్తవికంగా చాలా పవర్ఫుల్ నేపాలీ మాంత్రికులు. మనకి పాతాళి భైరవులో కూడా నేపాలీ మాంత్రికుల గురించి ప్రస్తావన తీసుకొని వచ్చారు కదా, ఆ విధంగా నేపాలీ మాంత్రికులు ఇంకా కొంతమంది అక్కడక్కడ ఉన్నారు నిగూఢంగా, హిమాలయస్లోనూ అక్కడక్కడ చాలా నిగూఢంగా ఉన్నారు మంత్రతంత్ర శాస్త్రాలు చేసినటువంటి మాంత్రికులు.
ఆ సీతాఫలాలు ఎక్కడ పెట్టినా బా ఏ ఒక పండు కనబడుతూనే ఉన్నాయి. మన సైడ్ సీతాఫలాలు ఉన్నాయి కానీ ఈ సంవత్సరం తిందామనుకుంటే అన్నీ కూడా హైబ్రిడ్, అంత టేస్టీగా అయితే ఉన్నట్లే. కిత్నా రూపాయ కేజీ? కేజీ
यसको असी हो, दुई किलो लाँदा डेढ सय रुपियाँ।
డేఢ్ సో కేజీ
होइन, एक किलो लाँदा असी, दुई किलो लाँदा डेढ सय। छान्ने कि आफै?
డెబ్బై ఐదు రూపాయలు. అది తక్కువనే.
सबै राम्रो छ, भोलिसम्म पाकिहाल्छ यस्तो यस्तो।
చూడండి ఎంత బాగున్నదో. మూడు రెండు కేజీలు సీతాఫలం, రెండు రోజులు మావుతాయిలేండి, ఎట్లా ఉంటాయి కాబట్టి నేను కూడా తినచ్చు వాళ్ళతో పాటు కలిసి.
एक किलो।
ఇక్కడ నాకు ఇష్టమైనటువంటి పుట్టగొడుగులు దొరుకుతాయి. దానికని చెప్పేసి నేను హైవేలోంచి అదే బైపాస్లోంచి వెళ్ళిపోకుండా ఇక్కడ టౌన్లోంచి వెళ్ళాల్సి వస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు మన మిత్రుని ఇంటికి, నేపాల్ మిత్రుని ఇంటికి వెళ్తున్నాం కదా, ఆ పుట్టగొడుగులు దొరకచ్చు దొరకపోవచ్చు, కానీ ఇక్కడ పుట్టగొడుగులు చాలా బాగుంటాయి. కొండ కొండల పైన పుట్టినటువంటి పుట్టగొడుగులు కదా, కల్టివేషన్ చాలా బాగుంటుంది. ఇదంతా తిరిగినటువంటి ప్రాంతమే ఇది. నేను చాలా రోజులు ఉన్నాను ఈ ప్రాంతంలో. హజూర్ అంటే చెప్పండి అన్నట్టుగా. హజూర్ సిస్టర్ మష్రూమ్ వెళ్తా, మష్రూమ్ చౌమిన్ చౌమిన్ చైనా వాళ్ళ చౌమిన్ కాస్త నేపాల్ అంతా పాకిపోయి ఉన్నది. అదొకటి తిన్నాను, ఇంకా వేరే మార్గం లేదు అది. కాకపోతే తిన్న ఎమ్మటనే ఒక అంటిపండు తినేసి చక్కగా ఒక అంటిపండు, అలాగే షుగర్ క్యాండీ జ్యూస్, చెరుకు రసం ఉంది కదా, చెరుకు రసం తాగేసా. అది తిన్నదంతా కూడా ఏం చెప్పలేము. ఆ నూనెలు ఏం నూనెలు ఏంటో బయటకు వచ్చినప్పుడు అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎట్లా ఉంది పొగ మంచు చూడండి, చల్లగా తాగుతూ ఉన్నది. ఇంత ఎండాకాలం తర్వాత ఇంత చల్లదనం తగులుతూ ఉంటే మనసంతా ఎట్లో ఆహ్లాదకరంగా ఉన్నది. మొత్తం మంచులోనే ప్రయాణం ఉన్నది. సుమారు ఇప్పుడు ఒక అరగంట నుంచి మంచులోనే ప్రయాణం అవుతూనే ఉన్నాను. కానీ హిమాలయస్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలాగే ఉంటుంది మరి వాతావరణం సంపూర్ణంగా. నేపాల్ ఏదో ఫెస్టివల్ జరుగుతూ ఉన్నది చక్కగా. ఆహాహాహా, ఏ. ఆహా.
మన రుద్రాక్ష ప్రపంచానికి వచ్చేసామని చెప్పాలి. పెద్ద పెద్ద ఎక్స్పోర్టింగ్ అంతా జరిగేటువంటి ప్రాంతం ఇది. పెద్ద పెద్ద గూడాలన్నీ ఇక్కడే ఉంటాయి. ఫార్మర్స్ అందరూ వచ్చేసి ఇక్కడ గూడాలకి ఉన్నటువంటి వ్యక్తులకి అంతో ఇంతకు అమ్మేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఎక్స్పోర్టింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడు చూస్తున్న ఎదురుగా ఉన్నది రుద్రాక్ష చెట్టు. అది చూడండి రుద్రాక్ష కాయలు ఎలా ఉన్నాయి, రగ్గాసి ఉన్నాయి. ఒక్కో చెట్టు కనీసం ఒక యాభై కేజీలు కాయలు మినిమం కాస్తాయి, పంచముఖీలు. ఇది కూడా రుద్రాక్ష చెట్టు. అన్నీ కూడా రుద్రాక్ష గూడమ్స్. అన్ని మూటలు మూటలు కట్టి పెట్టున్నారు చూడండి. వీళ్ళు వస్తున్నారు ఇంకా ముందర వేషధారణ వేసుకొని. ఇవన్నీ కూడా రుద్రాక్ష మూటలు చూడండి, టన్నులు టన్నులు రుద్రాక్షలు, పంచముఖాలు ఇవన్నీ కూడా. యూపీ से यूपी ये पूरा स्टॉक हो गया और भेजने के लिए, और कोई ऑर्डर हो गया? किसको ऑर्डर हो गया? हाँ, पूरा पूरा पांच मुखी का ఆర్డర్ हो गया।
మంచి క్వాలిటీ గల రుద్రాక్షలు, చాలా అంటే చాలా క్లియర్గా ఉన్నాయి రుద్రాక్షలు కూడా, మంచి క్లారిటీ ఉన్నటువంటి రుద్రాక్షలు.
ఇంకా రెండు నెలలు టైం ఉంది రుద్రాక్షలు దిగుబడికి. కాకపోతే పాత రుద్రాక్షలు నిన్న సంవత్సరంలో ఒక ఆరు నెలల కిందటి అనుకోండి, ఒక ఆరు నెలలు ఏడు నెలల కింద ఉన్నటువంటి రుద్రాక్ష స్టాక్ ఉంది. కానీ రేట్ ఎక్కువ చెప్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు డిమాండ్ టైం కదా. ఏ విధంగా అయితే కార్తీక మాసంలో ముందు రుద్రాక్ష యొక్క అవసరం ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఒక రెండు నెలల తర్వాత సీజన్ టైం వస్తుంది. అంతలో సీజన్ రుద్రాక్ష సీజన్ వచ్చే టయానికి కార్తీక మాసం కూడా అయిపోతుంది. అది ఇంచుమించు కార్తీక మాసం రన్నింగ్లో ఉంటుంది. కాకపోతే అప్పటికప్పుడు రుద్రాక్షలు తెప్పించి ఎప్పుడు హోల్స్ అయిపోయాలా, ఎప్పుడు మాలాలా, ఓ అబ్బా చూస్తా. ఈసారికి ఈ సీజన్ మటుకు రుద్రాక్షలు అనేవి తీసుకుపోవాలి. రేటు చాలా ఎక్కువ చెప్తున్నారు. వచ్చేసాము, అన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఇంత బురద బురద రోడ్లంతా గందరగోళంగా ఉన్నాయి. ఆ వంతెన ఒకటి దాటుకొని పోవాలా అతి కష్టంగా. ఈ బ్రిడ్జి దాటాలంటే లోకల్ వాళ్ళకి చాలా కష్టసాధ్యమైనటువంటిది. అలాంటిది మన పెద్ద బండి కూడా ఈ బ్రిడ్జిని దాటడానికి సాహసం చేస్తుంది. అందులో ఈ వానాకాలంలో ఇంత ఏ టైం ఎట్లా ఉంటుందో చెప్పలేము కదా. ఆహా, సూర్యకిరణాలు తేజస్సు కళ్ళ మీద పడుతూ ఉన్నది ఒకటేసారి డైరెక్ట్గా. శివ శివ.
Done done done. ఎంత సమయము, ఎన్ని కిలోమీటర్లు వచ్చింది ఒక లెక్క, ఏడు దాటుకోవడం ఒక లెక్క. అబ్బో అది స్కిడ్ అయితే అనుకున్నా, కొద్దిగా జంకాను. వానలు పడ్డాయంటే ఈ రోడ్లలో పోవడం కష్టమే, మొత్తం బురద బురద. చాలా మనకు పెద్ద సమస్య చిక్కు వచ్చి పడింది. ఈ వంతెన ఇక్కడ ఈ సైడ్ అంతా కూడా ఒక ఆగిపట్టు అంతా. ఆ వంతెన లేకపోతే ఎన్నో పనులన్నీ ఆగిపోతాయి. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ రోడ్లు ఉంటాయి. కన్ఫ్యూజ్ అయ్యి ఒక రోడ్లోంచి ఒక రోడ్లోకి వెళ్ళిపోయామంటే ఇంకా ఇంకా అసలుకే సాయంత్రమే ఉన్నది, ఇంకా రాత్రి అయినా కూడా మనం అనుకున్న డెస్టినేషన్కి వెళ్తాం వెళ్ళము. ఈ అడవిలోనే ఏడో సటు ఇరుక్కోపోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా సాకసఖ్యంగా ఈ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకొని ఈ ప్రాంతంలో వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ప్రాంతానికి చాలా తక్కువ మంది వస్తారు. అక్కడ మనం చూసాం కదా గో గోడౌన్స్ అన్నీ కూడా, ఆ గోడౌన్స్ దగ్గరికి వచ్చేసి ఆ డీలర్స్తో మాట్లాడుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ సామాన్ వేసుకొని రుద్రాక్షలు ఇట్లా ఈ లోపల మొత్తం పల్లెలు అన్నమాట. డెప్త్గా వెళ్ళిపోతే రూరల్ ఏరియా మనకి ఫార్మర్స్ అంతా అక్కడి నుంచి ప్యాకింగ్ చేసుకొని మూటలు మూటలు తెచ్చి వీళ్ళ కాడ ఇంతకుముందు చూసాం కదా షెడ్డు, ఆ షెడ్లో గల వారికి రుద్రాక్షలు అనేవి అమ్ముకొని వెళ్ళిపోతుంటారు. ఎలాగైతే రైతులు బియ్యాన్ని ఆ మిల్లులు కానీ తీసుకొచ్చి అమ్ముకొని పోతూ ఉంటారు దళారులకి, ఆ విధంగా మనకి సేఫ్టీ అయిన పని ఏంటంటే వాళ్ళ దగ్గరే తీసుకోవడమే. ఎందుకంటే వాళ్ళు పేపర్ వర్క్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి. ఎట్టొకటి త్వరకాడుకుంటా వచ్చాను. ఈ రోడ్లు చూస్తా ఉంటే ఏదో రకంగా అనిపిస్తుంది. వానాకాలమే సీజను, ఈ వానాకాలం అయిపోయినాక సీజన్ స్టార్ట్ అవుతుంది. ఈ వానాకాలంలో ఏర్పడిన గుంతల వల్ల ఈ రోడ్లలో పోవాలంటే ఎట్లుంటుంది పరిస్థితి. అయ్యో ఈ బైక్ కాబట్టి సరిపోయింది, కానీ వేరే బైక్ ఏదైనా తెచ్చిండంటే కనుక చాలా అవస్థ పడాల్సి వచ్చిండేవాడిని. యాడెక్కుతుంది గుంతలు కొండలు. ఇవన్నీ దీనికోసానికే కొన్నట్టుండ, ఇలాంటి రక్షణ సమయానికి కోసానికి.
భయ్యా ముగ్దారే రుద్రాక్ష ముగ్దార్ ముగ్దార్ నేనా
ఆయన భాష అర్థం కాలేదు. నెక్స్ట్ టైం ఇంకో రెండు నెలలు మళ్ళీ రావాల్సి ఉంటుంది. నేపాలీ భాష నేర్చుకోని వస్తా ఈసారి. ఇక్కడ ఫార్మింగ్ చేసేటువంటి స్థానికుల నుంచి కొనుక్కుంటారు చెట్లు. ఎన్ని చెట్లు ఉన్నాయి, ఈ సంవత్సరానికి క్రాపు ఎంత వచ్చినా, ఎన్ని ముఖాలు వచ్చినా మాకే అని చెప్పేసి దానికి పొరపాటున ఇరవై ఒక్క ముఖాలు వచ్చిందా అతను తీసుకున్నటువంటి వందల వేల చెట్లల్లో ఒకరికి లక్ష చెట్లు ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం.
పరిస్థితి లేదని చెప్పాలి. దాంట్లో ఇరవై ఒక్క ముఖాలు రుద్రాక్ష ఒకటి రెండు వెళ్ళినా కూడా దాని పంట పండినట్టు. నాకు తెలిసి కొన్ని లక్షల చెట్లలో కనీసం ఒక లక్ష చెట్లలో ఒకటన్నా కనీసం ఒక రుద్రాక్ష అయితే ఇరవై ఒక్క ముఖాలు వస్తుంది. ఇరవై ఒక్క ముఖాలు వస్తే చాలు, అతని పంట పండిపోయినట్టే. అప్పు ఎక్కడ పట్టినా ఈ ఫెస్టివల్ ఏదో బాగా చేస్తూ ఉన్నారు. ఏం అవ్వలేదే, మూసుకొని అడక వెళ్ళిపోయింది అవ్వ. వాన పడుతుందని అట్ట. ఇంకా వింత వింత జీవిని చూసినట్టు చూస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. వచ్చాడు అబ్బా మళ్ళా అని చెప్పేసి ఎప్పుడు వచ్చినా ఈ అవతారంలో వస్తుంటా. ఎలిమెంట్ లేకుండా ఈ సందులో తిరిగిన దానికి రచ్చ రచ్చ చేసి పెట్టారు అసలు. అది అనుకున్నట్టుగా మళ్ళీ ఈడ ఏదో మంచి ఫెస్టివల్గా జరుగుతా ఉన్నట్టుంది ఈడ. నమస్కార్, bye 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 bye. పచ్చారు
छोरै रहेनछ त अनि के गर्ने? अनि कहाँ लाने?
Bye bye. ऐसे अभी मुकदार है, मुकदार मुकदार।
हाँ? ओहो, को पो रहेछ भन्छु नि।
हाँ
अनि आइहाल्यो त्यति बेलै।
<laughs> ఒక్క ముక్క అర్థం కాదు.
के म त
ఫ్రూట్ ఈ కాయ ఉందంట మంచిగా చక్కగా చూడండి. కిత్నా ముఖికా?
चौध।
चौदह मुखी का फल है आपका पेड़ का? दूसरा दूसरा जगह में पद्नालु मुखाल।
जग्गा।
कितना बड़ा टोला पक्का हो गया? पकवा दाना कितना में? अठारह मुखी नहीं है? अठारह मुखी
गए सालको, गए सालको।
गए सालको।
अगले साल को।
कता?
अठारह मुखी नहीं अभी, अठारह मुखी नहीं अभी। ठीक है, अभी जी, जीवन भैया का लेके आएगा। ఏం మాట్లాడతా అర్థం కాలే. मुगदार नहीं है? मुगदार टोला वाला कुछ नहीं है? అయ్యయ్యో. How are you brother? Very
And this is broken here.
<laughs> broken.
I have this now. No more that.
But in this hill area it's uh, working good.
Yeah, that is that is good, but this one does not work properly.